హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya అండి. నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా morning Routine అనేది చూపిస్తున్నానండి నేను. ఇంకా పొద్దున్నే లెగిసి టీ అయితే తాగుతాం కదండి, టీ అయితే పెట్టేసుకున్నానండి. టీ మరుగుతూ ఉంది. ఇంకా మా బాబు వచ్చేసరికి గుంట పునుగులు అడిగాడండి. సరేలే కదా పిండి ఉంది కదా అని చెప్పేసి గుంట పునుగులు వేద్దామని చెప్పి ఫ్రిడ్జ్ ఓపెన్ చేశానండి. కాకపోతే అది దోశ పిండి కాదండి, ఇడ్లీ పిండి ఉంది. సరేలే ఇడ్లీ పిండితో అయినా వాడు అడిగాడు కదా అని చెప్పి ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా ఇడ్లీ పిండితో అయితే నేను గుంట పునుగులు వేశానండి. అవి కూడా బాగానే వచ్చాయండి, టేస్ట్ కూడా బాగుంది. ఇంకా టీ అయితే మరుగుతూ ఉందండి. ఇంక మనం తయారు చేసుకున్న సొంటి పొడి ఉంటుంది కదండి, ఆ సొంటి పొడిని అయితే లాస్ట్లో యాడ్ చేసుకున్నానండి. ఎవరైనా కొత్తగా కనుక నా వీడియోస్ చూస్తూ ఉంటే ఈ సొంటి పొడి వీడియో అయితే ఓల్డ్ వీడియోస్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి మీరు చూడకపోతే. ఎవరైతే నా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారో వాళ్ళందరికీ చాలా thank you అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే కనుక లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సొంటి పొడి వీడియో అయితే మీకు ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది, ఎవరికన్నా తెలియకపోతే ఖచ్చితంగా చూడండి. అది ఎలా చేయాలి ఏంటనేది ఆ ప్రాసెస్ అంతా నేను ఆ వీడియోలో చెప్పానండి. ఇంకా టీ అయితే నేను మరగపెట్టేసుకొని టీ తాగుదామని కప్పులో అయితే వేసుకున్నానండి. ఇంకా మా హస్బెండ్ నిద్ర లేవలేదండి, నా ఒక్కదాని కోసం అని చెప్పి టీ అయితే కొంచెం తాగుదామని చెప్పి పొద్దున్నే తాగడం అదొక అలవాటుగా అయిపోయిందండి. ఇంకా నేను చెప్పాను కదండి ఇడ్లీ పిండి ఉందని చెప్పేసి, ఇడ్లీ పిండికి ఇంక ఉల్లిపాయ కొంచెం అల్లం ముక్క వేసానండి. పచ్చిమిర్చి కూడా ఒక హాఫ్లో కొంచెం తగ్గించే వేసానండి, ఎందుకంటే పిల్లలు మళ్ళీ పచ్చిమిరపకాయలు తగిలితే తినరండి. కొంచెం కొత్తిమీర కూడా ఉందండి. ఇంక ఈ అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఎప్పుడన్నా మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మూడో రోజు కానీ లేకపోతే నాలుగో రోజు కానీ అలా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఒక చిన్న అల్లం ముక్కని ఒక పచ్చిమిర్చిని వేయండి. ఆ పులుపు అనేది విరిగిపోతుందండి, మనకు పులుపు అనిపించదు. అందుకని చెప్పేసి నేను అలా ఏమన్నా ఉంటుందేమో అని పిల్లలకు కదా పెట్టడం అని కొంచెం అది కొంచెం ఇది కట్ చేసుకున్నానండి. ఇంకా కొత్తిమీర కూడా ఉంది, కొత్తిమీర కూడా కట్ చేసుకున్నానండి. ఇంకా అవన్నీ కూడా పిండిలో కలిపేసుకొని గుంట పునుగులు వస్తాయా రావా అని ఆలోచిస్తూ ఇడ్లీ పిండితో వేసానండి. ఇంకా అడిగాడు కదా బాబు అని చెప్పేసి చేద్దామని వేసాను. ఇంకా కొంచెం సాల్ట్, జీలకర్ర, ఇంకా ఉల్లిపాయలు, ఇంకా కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకున్నానండి. పిండిని అయితే ఒక రెండు నిమిషాలు అలా పక్కన పెట్టేశానండి. ఈలోపు గుంట పునుగులది అయితే స్టవ్ మీద పెట్టాను, హీట్ అవుతుందని చెప్పేసి. ఇంకా పర్వాలేదండి, బాగానే వచ్చాయి, ఎలా వస్తాయో ఏంటా అని అనుకున్నానండి. ఇంక ఈరోజు మనం ఒక మంచి మాట గురించి అయితే మాట్లాడుకుందామండి. నీదైనది నిన్ను ఎప్పటికీ వీడదు, నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. ఏమండి, ఇందులో చాలా మీనింగ్ ఉందండి. నీది నీదైనది నిన్ను ఎప్పటికీ వీడి వెళ్ళదండి. ఇది మనం అన్ని సందర్భాల్లో కూడా దీన్ని మనం రిలేట్ చేసుకోవాలండి, జీవితం సంబంధించింది. నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. అది నీది కాదనుకోండి, అది వస్తువు కానీ ఒక మనిషి కానీ ఏదైనా సరే అది నీది కాదు అని అంటే కనుక అది నీకు ఎప్పటికీ దొరకదండి. అలాంటి వాటి కోసం మనం అస్సలు ప్రయత్నించకూడదండి. అది నీదైనది నువ్వు నిన్ను ఎప్పటికీ వీడదు. నీ ఇది నీది అని నీకు దేవుడు రాసి పెట్టాడంటే అండి అది నిన్ను ఎప్పటికీ కూడా వీడి వెళ్ళదండి. ఎప్పటికీ కూడా మీతోనే ఉంటుంది. మీరు వద్దనుకున్నా మీరు ఏమనుకున్నా సరే అది వస్తువు కానీ మనిషి కానీ ఇది ఎక్కువ జీవితం గురించే ఉంటుందండి ఈ మంచి మాట అనేది. ఇప్పుడు మనం సపోజ్ ఒక ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు అనుకోండి, ఆ అమ్మాయి ఆ అబ్బాయికి రాసి పెట్టుంటే ఎప్పటికీ ఎప్పటికైనా సరే ఆ అమ్మాయి ఆ అబ్బాయి దగ్గరికే వస్తుందండి. ఒకవేళ వాళ్ళిద్దరికీ రాసి పెట్టి లేదనుకోండి, నీది కాదు కాబట్టి అది నీకు ఎప్పటికీ దొరకదండి. దొరకదు అని నీకు ప్రయత్నించినా కూడా నువ్వు బలవంతంగా ప్రయత్నం చేస్తే చాలా బాధలు పడాలండి. అలానే మీకు నచ్చని వాళ్ళు మీ దగ్గర ఉన్నా కూడా ఇంకా అది మీకు రాసి పెట్టి ఉన్నప్పుడు మీరేమీ చేయలేరండి. మీకు లైఫ్ అంటే అలానే ఉంటుంది. ఇది ఎక్కువ మనం జీవితానికే ఎక్కువ చూసుకోవాలండి. మనం ఏదైతే దేవుడు రాసి పెట్టుంటాడో అలానే మనకు జరుగుతూ ఉంటుందండి. మనం ఏది కావాలనుకుంటామో అదైతే దేవుడైతే ఇవ్వడండి. మనం ఒకట ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, మనం ఒకటి కావాలనుకుంటే ఇంకోటి వస్తుంది. అదేనండి లైఫ్ అంటే. మనం ఏది వచ్చినా సరే నా మంచికే అంతా అనుకుని మనం ముందుకు వెళ్ళాలండి. అలా కాకుండా మనం మనది కానిది ఉందని చెప్పేసి మనం ఫీల్ అయిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నామంటే మనమే బాధపడాలండి. జీవితాంతం కూడా మనం బాధపడుతూనే ఉంటాము. అలా కాకుండా ఇంకింతే దేవుడు నాకు ఇలా రాసి పెట్టాడని అడ్జస్ట్ అయిపోతూ వెళ్తేనే మీ లైఫ్ బాగుంటుందండి. లైఫ్లో ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలండి. అడ్జస్ట్మెంట్ లేకుండా ఏ ఏ ఫ్యామిలీ కూడా ఏ సంసారం కూడా జరగదండి. ఇదిగోండి, నేను ఇంక ఇడ్లీ పిండితో అయితే గుంట పునుగులు వేశాను. అవి తిరగేద్దాం కదా అని చెప్పి చిన్న ఫోక్ ఉంటే అది తీసుకొని అవి అయితే తిరగేసుకుంటూ ఉన్నానండి. చిన్నగా అయితే బాగానే వచ్చాయండి, పర్వాలేదు. ఇంక మా బాబు అడిగాడని చేశాను. ఇంకా అందులోకి అయితే కరివేపాకు కారం ఉంటే అది వేసుకొని తిన్నామండి. పిల్లలు కూడా బాగానే ఇష్టంగా తిన్నారు. అది పులుపు అయితే కూడా ఏమీ లేదండి. ఈసారి ఖచ్చితంగా దోశ పిండికి వేసినప్పుడు మా బాబు గుంట పునుగులు అయితే వేయాలండి, అడిగాడని చెప్పేసి వేశాను. ఒక రెండు మూడు వాయిలు అయితే వచ్చాయండి. బాగుందండి టేస్ట్ కూడా. కారం వేసుకొని తింటే సూపర్గా ఉన్నాయండి.
అదేనండి లైఫ్ అంటే. ఇంకా మనం లైఫ్లో మనకి ఏది జరుగుతున్నా సరే మనం యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళాలండి. మనం అడ్జస్ట్ అవ్వాలండి. అడ్జస్ట్ అవ్వకుండా లైఫ్ అనేది అయితే మనం లీడ్ చేయలేమండి, ముందుకు కూడా వెళ్ళలేము. ఇంకా అక్కడితో ఆపేయకూడదండి. కొంతమంది అయితే ఏదన్నా వాళ్ళు అనుకున్నది జరగకపోయినా లేకపోతే ఇంకేదన్నా అయినా సరే సూసైడ్ చేసుకోవడం ఇలా చేస్తూ ఉంటారండి. అలా చేయకూడదండి. అలా ఎందుకు అలా చేసేది ఎవరంటే బాగా సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు ఉంటారండి. అది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేక, వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక అలా సూసైడ్లు చేసుకోవడం, చనిపోవడం చేస్తూ ఉంటారండి. ఈ మధ్యకాలంలో ఎక్కువ అవే జరుగుతున్నాయండి. నేను ఎక్కువ వింటూ ఉన్నాను. దయచేసి మీరు అడ్జస్ట్మెంట్ అనేది లైఫ్లో చేసుకుంటూ ఉంటే, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలండి. అంతేకాని మనకు ప్రాబ్లం వచ్చింది కదా అని చెప్పేసి మనం కూర్చొని బాధపడడం, కూర్చొని చే కూర్చొని ఇదవ్వడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదండి. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుందండి. సొల్యూషన్ మనం ఆలోచించుకొని మనకు ముందుకు వెళ్ళిపోవడమే లైఫ్ అంటే అండి. నీది అని అనుకుంటే మటుకి ఎప్పటికైనా అది నిన్ను వీడకుండా నీ దగ్గరికే వస్తుందండి. అది నీది కాదు అంటే మటుకి అది నీకు ఎప్పటికీ నువ్వెంత ప్రయత్నం చేసినా నీకు దొరకదండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఇది చెప్పాలనిపించిందండి నాకైతే, చెప్పాను. ఇంకైతే గుంట పునుగులు ఒక వాయి అయితే వేసేసుకున్నానండి. ఇంకా రెండో వాయి కూడా వేద్దామని చెప్పేసి పిండి ఉంటే ఇంక వేసానండి. ఎక్కువ లేదండి, కొంచెమే ఉంది. ఇంకా ఆ కొంచెం వచ్చినంత వరకు పిండి అయితే మొత్తం వేసేసుకున్నానండి. ఇంక తర్వాత టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా సాంబార్ అయితే, సాంబార్ కాదులేండి, పప్పుచారు అయితే చేశానండి. మునక్కాడలు రెండు ఉన్నాయి. ఇంకా పప్పు అయితే నానబెట్టి పెట్టేసుకున్నానండి ముందుగానే. ఇంకా పప్పును పొయ్యి మీద పెట్టేసి పక్కన కూడా రైస్ పెట్టేశానండి. బాబు బాక్స్ పెట్టాలి కదా అని చెప్పేసి కొంచెం పసుపు ఆయిల్ అయితే వేసుకున్నానండి పప్పులు. అయితే అందరూ అల్యూమినియం ఎక్కువ వాడకూడదు, స్టీలే వాడాలని అంటారు కదండి. నేను మ్యాక్సిమం స్టీల్ వాటిలో వండడానికి ట్రై చేస్తున్నానండి. ఇంకా రైస్కి అయితే ఇంకంత మందంగా ఉండే గిన్నెలు అయితే లేవండి, తీసుకోవాలి. ఇంకా పప్పు రై అన్నము పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా సాంబార్ కోసం అని చెప్పేసి కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నానండి. టమాటో, బెండకాయ, బంగాళదుంప, రెండు మునక్కాడలు ఉన్నాయండి. మా ఇంట్లో మాకు వెనక వైపు ములక్కాడ చెట్టు ఉందండి. ఇంకా చెట్టుకు రెండు కాయలు ఉంటే మా హస్బెండ్ కోసుకొని వచ్చారండి. ఇంకా అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకున్నానండి. ఇంకా వంకాయ ముక్కలు, ఉల్లిపాయ, బెండకాయ ఇవన్నీ కట్ చేసుకున్నానండి. పప్పు చారులోకైనా ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటుంది కదండి. ఇంకా చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే ఎవరన్నా కొత్తగా నా వీడియోస్ చూస్తూ ఉంటే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చితే కనుక ఎవరికైనా షేర్ చేయండి అండి. అలానే కొన్ని హెల్త్ టిప్స్ వీడియోస్ కూడా పోస్ట్ చేశానండి. ఈ మధ్యకాలంలో అయితే పోస్ట్ చేయలేకపోతున్నానండి. నా నార్మల్గా వ్లాగ్స్ అయితే చేస్తున్నాను. అవి మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. రోజు ఐదింటికి అయితే నా వీడియో వస్తుంది. ఇంకా షార్ట్స్ అయితే మిడిల్లో వస్తూ ఉంటాయండి. ఇంకా క్యారెట్, వంకాయ ముక్కలు ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలా అలాగే మీలో ఎంతమందికి పప్పుచారు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకు పప్పుచారు అంటే చాలా ఇష్టం అండి. అలానే దానికి కాంబినేషన్ బంగాళదుంప ఫ్రై అన్నా కూడా చాలా ఇష్టం అండి. నేను చిన్నప్పటి నుంచి ఎక్కువగా తింటూ ఉంటాను. కాకపోతేనండి పప్పుచారులో కానీ సాంబార్లో కానండి మునక్కాడలు వేస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. అదేంటో మరి ఆ మునక్కాడల్లో అంత టేస్ట్ ఉంటుందండి. ఇంకా రెండు అయితే ఉన్నాయండి, అవి కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇంకా పప్పుచారు అయితే రెడీగా పెట్టేశానండి. చేద్దామని అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే కొంచెం పప్పు తీసి పెట్టానండి. మా బాబు మునక్కాడలు పెట్టమ్మా, మునక్కాడలు కావాలి నాకు అని అడిగాడండి. సరేనని చెప్పి సాంబార్లో వేసినవే లాస్ట్లో కొన్ని తీసేసి ఇంకా బా బాబు బాక్స్లో వేసానండి. అది కూడా చూపిస్తాను మీకు వీడియో. ఇంకా నేనైతే నిన్న యూట్యూబ్ ఓపెన్ చేసి మామూలుగా వీడియోస్ చూస్తూ ఉన్నానండి. అందులో నాకు ఒక వీడియో అయితే చూశానండి. అమ్మో ఎంత ఘోరంగా ఉందంటేనండి ఆ స్టోరీ. ఆ స్టోరీ ఒకసారి మీకు చెప్తాను చూడండి. మీకు కూడా. జయంత్ అని అతను ఉన్నాడంటండి. అతను చెన్నైలో ఎక్కడో వర్క్ చేస్తాడంట. అయితే అలానే వాళ్ళ ఊరికి వెళ్ళి వస్తూ ఉంటే అలానే భాగ్యలక్ష్మి అని ఒక ఆమె అండి, ఆమె వ్యభిచారం చేస్తూ ఉంటుందంట. అయితే ఈ అబ్బాయి వస్తూ ఉంటే ఇంకా బండి ఆపేసి ఎవరో శారీ కట్టుకొని పూలు పెట్టుకుని ఉన్నారు, బండి ఆపారని చెప్పి తిని కూడా బండి ఆపేసి అయితే ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా అమ్మాయితో స్పెండ్ చేశాడంటండి. తర్వాత తర్వాత ఇంకా అలా పరిచయం పెంచుకొని ఫోన్ నెంబర్స్ తీసుకొని బాగా క్లోజ్ అయిపోయి ఇంకా అతను ఏం చేశాడంటే అండి, ఆ అమ్మాయి మీద ఇంక ఇష్టం పెంచేసుకొని ఇంకా ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని అన్నాడండి. సరేనని చెప్పేసి ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైందంటే అండి, తను ఊరికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రాలేదండి. చెన్నైకి మ్యారేజ్ చేసుకున్నది, మళ్ళీ ఊరికి వెళ్ళాడంటండి. వెళ్ళి మళ్ళీ చెన్నైకి అయితే రాకపోతే చెన్నైలో వాళ్ళ బ్రదర్ ఉంటారండి. వాళ్ళ బ్రదర్ దగ్గర ఉండేవాడు ఫస్ట్ అయితే. ఇంక ఈ అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్న తర్వాత విడిగా హౌస్ తీసుకొని అయితే షిఫ్ట్ అయిపోయాడంట. ఇంక రిటర్న్ రాకపోయేసరికి వాళ్ళ బ్రదర్ ఇంటికి ఫోన్ చేసి ఏంటి ఇంకా రాలేదు తమ్ముడంటే, లేదు ఎప్పుడో బయలుదేరారని చెప్పి చెప్పారంటండి. అసలు స్టోరీ ఏం జరిగిందంటే చెప్తాను చూడండి, వీడియో చివరి వరకు చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా సాంబార్ పెట్టడానికండి తాలింపు అయితే పెట్టేసుకొని ముక్కలన్నీ కొంచెం సేపు మగ్గనిచ్చుకున్నానండి. అన్ని ముక్కలు వేసి బాగా మగ్గించుకున్నానండి. ఇంకా చింతపండు పులుసునైతే కూడా వేసి కొంచెం సేపు మరగనిచ్చానండి. విడిగా తీసుకున్న పప్పు ఉంటుంది కదండి, ఇంక ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఉప్పు, పులుపు, కారము ఈ మూడు అడ్జస్ట్ అయినాయో లేదో చూసుకొని ఇంకా ఆ పప్పును కూడా దాంట్లో వేసుకున్నానండి. ఇంతకీ తను ఏమయ్యాడు, ఎటు వెళ్ళిపోయాడు అనే స్టోరీ అండి. వింటే నిజంగా చాలా బాధ అనిపించిందండి.
ఇంకా అతను విడిగా కాపురం కాపురం పెట్టి ఆ అమ్మాయి కోసం అన్నీ కొని తనకు కావాల్సిన నగలు, తనకు కావాల్సిన డబ్బులు ఎప్పుడు అడిగితే అప్పుడు డబ్బులు ఇచ్చేవాడండి. ఇంటికి పంపించాలి, మాకు అప్పులు ఉన్నాయన్నా సరే ఎన్నో ల్యాక్స్ కూడా ఇచ్చాడంటండి. చాలా బాగా చూసుకుంటూ ఉంటున్నాడండి. అయినా సరే ఆ అమ్మాయి ఇంకా ఉండి ఉండి మళ్ళీ నేను నాకు డ్రింక్ చేయాలని ఉంది, సిగరెట్ తాగుతాను అది ఇది అని అడిగిందంటండి. దానికి తను ఒప్పుకోలేదండి. నువ్వు ఇంతకుముందు ఎలా ఉన్నా పర్వాలేదు, ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను కదా, ఇప్పుడు నిన్ను ఇప్పుడు నువ్వు నా భార్యవి, అలాంటివన్నీ మానుకో, వదిలేసేవన్నీ, పద్ధతిగా ఉండు అని చెప్పాడంటండి. ఇంకా అప్పుడు తను విన్న విన్నట్టే విందండి, సరేనని చెప్పిందండి. కాకపోతే ఆ అమ్మాయి ఇంకెలా ఫీల్ అయిపోయిందంటే అండి, నన్ను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేశాడు, నన్ను ఇలా చేశాడు అనుకుందండి. ఇంకా తను మళ్ళీ మొదటికి వచ్చిందండి ఎప్పట్లాగానే. ఇంకా కస్టమర్స్కి ఫోన్ చేసుకొని ఇంటికి పిలిపించుకోవడము, ఇంకా ఇంట్లోనే ఎంజాయ్ చేయడం అలా చేస్తూ ఉందండి. అతను నైట్ డ్యూటీకి అలా వెళ్ళినప్పుడు ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తర్వాత వాళ్ళ హస్బెండ్కి చెప్పారండి, మీ ఇంటికి ఎవరెవరో వస్తున్నారు వెళ్తున్నారు అది ఇది అని చెప్పారండి. ఇంకా తను ఒకరోజు నైట్ డ్యూటీకి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాడండి. వచ్చేటప్పటికి అప్పటికి కస్టమర్కి ఫోన్ చేసి తను పిలిపించుకొని ఇంట్లో ఎంజాయ్ చేస్తూ ఉందండి. ఇంకా తను చూసి, ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు ఇంక మారవా, నేను మారమని చెప్పాను కదా, పద్ధతిగా ఉండమన్నాను కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పని ఇంకా చిన్న గొడవ అయితే జరిగి ఇంకా ఆమెకి అన్నీ వదిలేసేసి తన బట్టలు తీసుకొని మళ్ళీ వాళ్ళ అన్నయ్య వాళ్ళ రూమ్కే వచ్చేసాడండి. ఇంకా తనకి డబ్బులు అవి ఇవ్వాలి కదండి, డబ్బుల కోసమని అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ అడుగుతూ ఉన్నాడంటండి. ఇంకా తను ఇస్తాను ఇస్తానని చెప్పి చెప్తుందంటండి. ఇంకా అమ్మాయి అయితే అతని మీద బాగా పగ పెంచేసుకుందండి. నన్ను పెళ్లి చేసుకొని మోసం చేశాడు అలా ఇలా అని చెప్పేసి బాగా అతని మీద రివెంజ్ తీర్చుకోవాలని కోపంతో ఉందండి. ఇంకొక రోజు తను ఊరికి వెళ్తూ నాకు ఇలా మనీ కావాలి, మనీ అవసరము అని చెప్పి అడిగాడంటండి. సరేలే అయితే అని చెప్పేసి నువ్వు రా ఇస్తానని చెప్పి అని అందంటండి. అయితే ఇంకా ఆ డబ్బుల కోసం అని చెప్పి అతను వెళ్ళినప్పుడు తన కస్టమర్స్తో ఇంకా తన కాంటాక్ట్స్ ఉంటాయి కదండి, ఆ కస్టమర్స్ని పిలిపించుకొని ఇంకా పెళ్లి చేసిన పూజారి కూడా అండి, పూజారి ఏం చేశాడో కూడా నేను చెప్తానండి లాస్ట్లో, చూస్తూ వీడియో చూస్తూ ఉండండి మీకు తెలుస్తుంది. ఇంకా తనైతేనండి ఆ కస్టమర్స్తో కలిపి ఇతన్ని బాగా ముక్కలు ముక్కలుగా నరికేసి చిన్న చిన్న లగేజ్ కవర్స్లో మొత్తం ఎన్ని కవర్స్లోనూ అతని బాడీని అంతా విడివిడిగా పార్ట్లు పార్ట్లుగా చేసేసి అన్న ఒక చోట ఒకటి ఒక చోట ఒకటి అలా పరిచి పడేసిందంటండి. ఇంకా బాగా వాళ్ళతో కలిసి అతన్ని చంపేసిందండి. అయితే ఈ పూజారి ఉన్నాడు కదండి, ఈ పెళ్లి చేసిన పూజారి కూడా తన కస్టమరేనంటండి. ఇంకా అతను కూడా ఏం చేశాడంటే ఇందులో అతనికి కూడా బాగా ఉందండి. అతనితో నీకు ఫ్రీగా నీ దగ్గరికి వస్తాను ఇంకా అది ఇది అని చెప్పి అతనికి కూడా ఆశ చూపించిందండి. అతను కూడా ఏంటంటే అతన్ని హత్య చేయడంలో తనకు చూసారా అండి, ఒక మంచి లైఫ్ ఇద్దామని అతనైతే ఆమె చేతిలో చ చనిపోయాడండి. ఇంకా ఆ తర్వాత ఈ కేసు ఎప్పటికో బయటకు వచ్చిందంటండి. ఇంకా పోలీసులు ఎంక్వైరీ చేస్తే తెలియదని చెప్పిందంటండి. ఇంకా బాగా గట్టిగా అడిగేసరికి మొత్తం స్టోరీ అంతా చెప్పిందండి. పోలీసులు ఇంకా ఆయన పార్ట్స్ కోసం అయితే వెతుకుతూ ఉన్నారండి. ఈ వీడియోలో చూడండి, కుక్కతోక ఎంత తిప్పినా వంకరే అన్నట్టు పాపం అనవసరంగా అతనైతే ఆమె వల్ల చనిపోయాడండి. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంకా నేను క్యారేజ్ అయితే పెట్టేశానండి.